చూడండి ఫ్రెండ్స్, మా ఎగ్ బాండా వంకాయ బాండా ఎట్లున్నానో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇప్పుడు నుంచి ఇంకా, అంతే కదా Surekha? Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామబ్బా. సో ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్గా ఏం చేస్తుందంటే ఈరోజు మరి వంకాయ బోండా, కోడిగుడ్డు బోండా.
వంకాయ బోండా,
వంకాయ బోండా ఒకటే చేస్తానంటుంది సురేఖ, కాకపోతే నా బలంతన మీద కోడిగుడ్డు బాండ కూడా చేయాలని చెప్తున్నాను మరి సురేఖ అయితే. సో ఈ వంకాయ బాండ కోడిగుడ్డు బాండ ఎప్పుడు విధంగా కాకుండా కొంచెం వెరైటీగా చేయి సురేఖ. మరి అట్లంటే అర్థం కాదు సురేఖకి, కొంచెం కొత్తగా అంటే. సో ఫ్రెండ్స్, మరి వంకాయ బాండ కోడిగుడ్డు బాండ అంటే వంకాయ బాండ స్పెషల్గా గుంటూరులో అయితే వంకాయ బాండ గుంటూరులో అయితే వంకాయ బాండ స్పెషల్ అనమాట.
ఎట్లా
గుంటూరు టైప్లోను వంకాయ బాండ అంత స్పెషల్ చేయాలి అని నువ్వు గుంటూరు టైప్లోను వంకాయ బాండ,
అట్లా రాయలసీమ స్టైల్లో కోడిగుడ్డు బాండా వంకాయ బాండా ఎలా ఉంటుందంటే స్టైల్ అంటే వేరేటిగాను అట్లా చెప్తావు కదా.
కోడిగుడ్డు బాండ,
అట్లా
కర్నూలు రాయలసీమ స్టైల్ అని కానీ కర్నూలు స్టైల్ అని, కర్నూలు స్టైల్లో కోడిగుడ్డు బాండ, మరి గుంటూరు స్టైల్లో వంకాయ బాండ చేయాలి నువ్వు ఇప్పుడు.
సరే.
ఈరోజు అయితే ఇంక అదే కోడిగుడ్డు బాండ వంకాయ బాండ అయితే చేద్దాము. ఖచ్చితంగా అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అమ్మా. ఓకేనా సురేఖ?
ఓకే.
మరి దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపించాయి. కోడిగుడ్లు, వంకాయలు, ఇంకా ఏటో నాకు తెలియదులే, నీవు చూపి.
సరే.
ఏ దాంట్లో కలుపుకుంటావు? దాంట్లోనా? నన్ను రాకముందరే నువ్వు తీసి పెట్టుకో అని చెప్తున్నాను నీకు.
నన్ను నన్ను నీ లెక్కలా ఖాళీ ఉండను, నన్ను టైలరు, నాకు ఏదో నువ్వు లేకున్నా పని ఉంటుంది ఖచ్చితంగా.
అయినా నువ్వు నా మాట అంటే లెక్క చేయవు. ఏం చేసావు ఇప్పుడు నువ్వు?
నువ్వు వచ్చేసరికల్లా రెండు లంగాలు కుడితే ఓ జాకెట్ కుట్టానే. నన్ను పోయేసరికల్లా నేను ఇప్పుడు ఎంత అయ్యేదో, పోయేసరికల్లా కాదు, టైం ఎంత అయ్యేదో ఒకటి అయ్యేదే.
నేను ఎమ్నూరు పోయేసి తలకల.
నన్ను ఖాళీ ఉండికే ఖాళీ ఉండను నీ తూరు. నన్ను టైలర్ అండి అట్లా చేయొద్దండి. నన్ను
నీ టైలర్ కూడా టైలర్ ఉంటే ఉంటూలే, నానేం లేదంటే కనీసం కోడిగుడ్లు బాండ్లకు కోడిగుడ్లు అని ఉడకబెట్టుకున్నావు కదా.
నువ్వు ఖాళీ ఉండవని దానికి నన్ను చెప్తాను, ఖాళీ లేను.
మరి ఇంకా అవి పొయ్యి మీద వేస్తే ఉడికేదానికి కూడా
ఉడికేస్తానులే, ఏం చెప్పబడుతుంది. పిండి ఆడ పెట్టా.
ఎంతసేపు పడుతున్నా ఎంతసేపు లేదో ఈడుండదు పిండి.
అదే ఉడుకులాడే ఫస్ట్ పిండి కలిపి పెట్టుకుంటే అన్నీ అవుతాయి. పిండి కలిపి పెడతాను, ఏం తొందరపడద్దు, నేను పిండి చక్కన కలుపుతాను.
రైట్. సో ఫ్రెండ్స్, మరి ఇంకా అరకిలో అయితే పిండి తెచ్చినామప్ప.
ఓకే. వేస్తావా?
పిండి కలుపుదా, కొంచెం ఉప్పు వేసుకుందాం.
చూసుకో ఏమన్నా గిట్లానే చేతన అట్ట గట్ల అనాలి చేతితో అట్ట అంటే ఏమన్నా ఉంటే చేతికి అనేది దొరుకుతావు అనమాట.
ఏం లేదులే, ఏముండవు దీనికి.
సరే ఓకే. దాంట్లోకి ఇంత సాల్టు, సోడా పొడి వేసుకున్నాను చూడు. ఎయ్ నీకు తగినట్లు వేసుకో పోయ్. మరి నా అన్ని అంచారికి నీవే చెప్పింది దానికాశాను నేను.
చాలే, కొద్దిగా సాలపొడి వేసుకుందామండి. మరి అన్ని ఉప్పు సాలపొడి వేసి బాగా ఇట్లా పిసికి పిండి నానబెట్టుకుందాము.
ఓకే.
ఇలా దీంట్లో మెత్తగా రవ్వ లేకుండా మనం ఇట్లా కలిపే కొద్దీ మన చేతికైతే రవ్వ ఉంటుంది అనమాట. రవ్వ కనపడే తగలనట్టున్నంత వరకు ఇట్లా పిసుకుంటుండాలన్నమాట, బాగానే రవ్వ లేకుండా.
బాగా పిసుకో, రవ్వలేనట్ల.
అయితే కలిపి పెట్టుకున్నాను. మరి మొత్తానికి వచ్చి కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకుందాము. మనం అంత లోపల దీంట్లో కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసుకుందామండి. మరి
ఓకే, అన్నీ పట్టరా తొందరగా తీసుకొచ్చుకుంటా.
ఓకే, మనమైతే మరి వంకాయ బోండకి కోడిగుడ్డు బోండాకి సరిపోతాన్ని వంకాయలు, సరిపోతాన్ని కోడిగుడ్లు తీసుకున్నా.
సో ఫస్ట్ ఏం చేస్తావు మరి?
గుడ్లు ఉడికేసుకుందాం ఫస్ట్ మరి.
గుడ్లు ఉడికేసుకో, గుడ్లు ఉడికేసుకొని తర్వాత వంకాయలు కోసేసుకో.
కానీ ఫస్ట్ అయితే మరి మనము గుడ్లు వేసుకుందామండి, గుడ్డు విత్తనాలు.
కోడిగుడ్లు ఏంటివే?
ఎందుకంటే కోడిగుడ్డు ఫస్ట్ గుడ్లు విత్తనాలు వేసుకొని అన్ని ఐటమ్స్లు మనం మిక్స్ పట్టుకున్న తలకల్లా కోడిగుడ్లు ఉడుకుతాం అనమాట.
అవులే
అంత తలకల్లా మనం అన్ని వీటిని ఒకే చేసుకో అన్ని రెడీ అవుతాము.
అవులే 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 అవులే, ఇంకా అర్థమయ్యలే అర్థమయ్యలే ఇంకా.
నేను తెచ్చింది కరెక్ట్ అనమాట. ఎల్లిపాయలు, బెల్లము, పప్పులు, శనగపప్పు తెచ్చినాడండి. మరి కందిపప్పు సంత చేసుకొచ్చావు కదా మొన్న.
శనగపప్పు కాదు కందిపప్పు అంటారు దాంట్లో.
గుడ్డు విత్తనాలు వేసుకుందామండి ఫస్ట్. నువ్వులు వేసుకున్నా బాగుంటాయిలే, కాకపోతే మనం మన వద్ద లేవు, బుడ్లు విత్తనాలే వేసుకుందాం అనుకున్నా. సర్లే,
ఓకే
వేగడం అయితే అయిపోయింది. మరి తీసి పక్క పెట్టేసుకుందాము. దీంట్లోనైతే గుడ్లు ఉడికేసుకుందాం. మరి ఓకే, కొంచెం ఉప్పు వేద్దాము.
ఓకే అయిపోయినా.
ఉప్పు వేస్తే కోడిగుడ్లు పగిలిపోవన్నమాట, తొందరగా ఉడుకుతాయి.
నీ ప్లాన్ నీదే, నీ ఐడియా నీదే, నీ ఉపాయం నీదే.
ఓకే, అంత లోపల మనం ఇవి మిక్స్ పట్టేసుకుందామండి. ఓకే అండి, మరి అక్కడైతే గుడ్లు ఉడకబెట్టేసుకుందాము. వంకాయలు అయితే క్లీన్ చేసుకుందాం. మరి చిన్నగా కడుక్కుందాము.
మరి ఇట్లయితే ఇప్పుడు కడిగేసుకున్నాం కదండి. మరి ఇంకొకసారి కోసిన తర్వాత మరి ఉప్పు వేసి కడిగేసుకుందామండి. ఎందుకంటే నల్లగా వంకాయలు ఎంత తెల్లగా ఉన్నా కడుగుదాం మాత్రము ఖచ్చితంగా ఏమో చాలా నలుగు వస్తాయి ఇట్లా. అందుకోసం ఇది ఒకసారి మరి కడుక్కుందాము. ఓకే అండి, మరి ఉప్పు నీళ్ళలోనైతే కడిగేసుకున్నాం కదా చూడు, మరి నల్లగా అప్పుడు నీళ్ళు నల్లగే కాలేదు, ఊక పైన కడిగేసిన దానికి. ఇప్పుడు చూడు నల్లగా ఇవే. ఎందుకంటే ఉప్పు నీళ్ళలో కడిగేసుకుంటే వంకాయ కానీ మనకి చేదు ఎక్కదనమాట. అందుకోసమే ఉప్పు నీళ్ళలో కడిగి నీళ్ళల్లో ఉడిచేంత వరకు ఇట్లా నీళ్ళునే మరి నూనెలోన వేపేటప్పుడు పట్ట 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 అంటది. ఏమాత్రం ఇంత చడున్నా కెన్నగా పిండి పక్కకు పెట్టేసుకుందాము. నీళ్ళు ఏమన్నా ఉంటే కెన్నగా ఒడిచేదాకా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం. మరి అంతే. వంకాయ బాండలేక మసాలా ఐటమ్స్ రెడీ చేసుకుందామండి. మరి మనము చూడండిగా దీంట్లో కారము, పసుపు, గరం మసాలా, ఉల్లగడ్డ, ఉల్లిపాయలు, కొత్తిమీర, చింతపండు, బుడ్లిత్తనాలు, వేపిన బుడ్లిత్తనాలు. ఓకే, నేను మిక్స్ పట్టుకుందాం మరి అన్నీ. మరి బుడ్లిత్తనాలు పట్టిన కారం మసాలా అన్నీ దీంట్లో ఒక కప్పులో వేసినాను, దీంట్లోకి వేసుకుందాము. ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర.
మసాలా కొంచెం వెరైటీ ఉండాలి కదా సురేఖ.
అట్టే ఉండాల, అన్నీ వేస్తే బాగుంటాయి.
ఉల్లిగడ్డలు కానీ వేస్తామంటే దీంట్లోకే. రెడీ అయ్యింది.
రెడీ. అయితే మరి మసాలా రెడీ చేసుకున్నాం కదా. మసాలా రెడీ చేసుకునే లోపల ఇక్కడైతే గుడ్లు ఉడికినాయి. మరి మనం గుడ్లు అయితే తుప్పటి తీసి పక్క పెట్టేసుకుందాము. చూడుగా గుడ్లు అయితే ఉడికినాయి.
ఆహా.
మరి ఇంకా
ఓకే, పక్కకు వంచేసి వేరే నీళ్ళు సన్నీళ్ళు పోయి.
ఈ నీళ్ళు పక్కకు వంచేద్దాము. దీన్ని కానీ కడగలేము కదా నిజంగా.
సన్నీళ్ళు పోస్తే
అంటే దీన్ని ఊకబెట్టకూడదంట మామ.
కదా.
వంట చేసి ఊకబెడితే మనము ఏమన్నా దీంట్లో కాయగూరలు చేసి తిక్కి కెన్నగా నీట్గా పెడతాం కదా, చిలుము వస్తుంది. అట్లా కడగన అట్లా పెట్టినట్ట కెన్నగా సబ్బేసి కడిగి నీట్గా మరి నూనె అంటించి పెట్టాలి దీన్ని.
కదా.
నూనె అంటించి పెడితే ఏం కాదు, లేకుంటే అట్లే పెడితే మేర నీళ్ళు వచ్చి ఇట్లా దాని సైడ్కి ఒక తుప్పు సైడు చిలుము పడుతుండే. నాన్న ఏంటికి అట్లా పడుతుంది, ఏంటికి అట్లా పడుతుంది అని అంటే ఎవరో చెప్పరమ్మా, నూనె అంటించి రానక్కో మా ఎక్కువ చెప్పింది, నూనె అంటించి పెట్టు, నూనె అంటిస్తే చిలుము పట్టదా అని. అందుకోసమే దీన్ని కానీ జాగ్రత్త ఆడుకున్నాను అనమాట. ఇది మనకు చాలా అవసరం పడుతుంది. ఏమన్నా వంట చేసామనుకో దీన్ని కిందకి నీట్గా కడిగి దీని గర్రును ఖచ్చితంగా నూనె అంటించి పెట్టుకోవాలి.
దాంట్లో కోడిగుడ్లు లేక సన్నీళ్ళు పోయి. ఓకే.
మరి రా గుడ్లు వలుతురా.
తెలుసు ఏం చెప్పడలే. ఉడికావు కదా?
బాగా ఉడికేవే.
సరే తీసి దాంట్లో బాయిల్లో పెట్టు. నీళ్ళల్లో కొంచెం పరే.
మరి ఇట్లా.
అట్లా ఏమన్నా తుప్పడం గిప్పడం అనేది కన్నీగా అవుతుంది. అట్లా.
గుడ్లు అయితే మరి ఒలిచి పెట్టుకున్నాం. మరి ఇప్పుడు గుడ్లు ఒలిచి పెట్టుకున్నాం కానీ ఫస్ట్ అయితే మనము కోసి పెట్టుకునే వంకాయలు అయితే నూనెలో వేపేసుకుందాం. మరి ఓకే, నూనె అయితే బుగ్గలు బుగ్గలు వస్తుంది. మరి నూనె కాగేదా మనమైతే వంకాయలు వేసుకుందామండి.
ఎయ్.
కాగేది కదా.
ఎయ్ కాగుతాలే ఇంకా. అదే. అది. మనమైతే ఇంకా బాగా వాటిని కాగేంత వరకు కలర్ మారేంత వరకు అయితే మనల్ని అట్లే వాటిని అట్టే వేపుకుందామప్ప.
నూనెలోనే ఇట్లే గోలించుకుంటుండాలి
ఇవి ఇట్లా ఏగితేనే లెక్క. ఇంకా తర్వాత ఊకే కోసుకునడము తినడము.
అంతే. వంకాయలు అయితే ఉడికినాయి. నూనెలో నుంచి మనం పక్కకు తీసేసుకుందాము.
నిదానం నీళ్ళు నూనె ఉడిసినాయి. అదే. బాగా ఉడికాలే.
అన్ని గుడ్లు దీంట్లోకి వేసుకుందామండి. మరి కోడిగుడ్డు బాండ రెడీ. ఇప్పుడు వంకాయ బాండ రెడీ. ఇంకా వంకాయ బాండ చేసుకుందాము. మసాలా నేను చేసుకుందామండి. మిక్సీ పట్టుకోవాలి.
చల్లగా ఏం లేవా?
చల్లగా అయ్యవుగా, చల్లగా అయ్యవు.
ఉందిలే ఉందిలే.
మనమైతే దీంట్లోకి మనం మసాలా ఐటమ్స్ నూరు పెట్టుకునింది.
లైట్గా వేసుకో, గుర్తుపట్టనీకి వస్తానే దాంట్లోనే. అదే లైట్గా అట్లా వేయాల, ఎందుకంటే మరి పైన మనం ఇంత మసాలా కారం వేసుకొని తింటే తినేటప్పుడు అది అయిపోయినట్లే నీకు మొత్తము రెడీ.
అన్ని
నీ వట్ట అట్లా ఒకటి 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 నూనె కాగానే నిలబడ, తనకలాడద్దు. ఏంటి కోసం తనకలాడతాను అట్లా? ఆవిరి తగులుతాలే. ఓకే, మన సంగ తూము బాగా మన సంగ పట్టుకో, మన సంగ పట్టుకొని అట్లా వంకాయ మొత్తం అట్లా ఆ మునిగిఫాని
ఇదిగని తూము.
ఏ అట్లా మునిగిఫాని అది అట్లా తిప్పు. అది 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 అమ్మ వేసుకో. అది ఇంకోటి అయ్యి.
నువ్వేతరా నన్ను తీస్తాను.
ఏంటికి నువ్వు చేసే పని నువ్వు చెయ్యి, నేను చేసే పని నేను చేస్తాను.
న్యాలేదురా.
ఏయ్ రపరప అయ్యి. అది చాలే. ఇంకా బండి వేస్తే తయారు చేస్తే పను.
నువ్వు అట్లున్నావు మనిషి, నువ్వు మనిషి అట్లున్నావు. బెదిరించి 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 చేపించుకొని తింటావు చూడు.
లే ఎట్లానో దాన్ని మరి ఆడ పెట్టే చూడు గంటి ఆడి ఏమి ఈ పెనికి పెట్టేది మర్చిపోయేది ఆడ. అది అమ్మమ్మమ్మమ్మ వంక బాణలు చూస్తే పాటలు వస్తుంది నాకు. అయ్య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  వంకాయ బాండ కాదమ్మ అది. అది
అమ్మ వంకాయ బండ.
అది చాలే కరుచుకుంటుంటుంది. అట్లా వేస్తాం ఇంకోటి. అది సో మొత్తానికి వచ్చేది ఇంకా సురేఖ అయితే ఇంకా గుంటూరు స్టైల్ వంకాయ బజ్జీ, మరి రాయలసీమ స్టైల్ కోడిగుడ్డు బజ్జీ అయితే చేసిందప్ప. ఇంకా చూద్దాం అన్నీ రెడీ చేసి పెట్టేది ఎట్లా చేసి పెట్టేది చూడండి మరి ఒకసారి.
అన్నీ రెడీ.
వాయ్ అమ్మా, సూపర్ అరేంజ్మెంట్ చేసి పెట్టావు కదా సురేఖ.
ఇట్లా ఫోటో.
ఇంతసేపు కష్టపడి టేస్ట్ ఎట్లా చేస్తానో చూద్దామండి మరి.
ఓకే. నన్ను యాదొద్దోయ్, నన్ను ఇక్కడ నుంచి లేచిపోతాను.
ఏమి
నాకు మాత్రం చేయండి నువ్వే.
ఏమి ఏమేమి చేసారు చూద్దాం మరి. ఓ
కోడిగుడ్డు బాండా, వంకాయ బోండా, దాంట్లోకి నంచుకోవటానికి ఉల్లిపాయలు, అన్ని మిక్స్ అయిన మసాలా, కొత్తిమీర, ఇక్కడ నీళ్ళు ఒక్కటి పెట్టాల్సి ఉంది.
మసాలా, నీళ్ళు ఒక్కట్లేదు, కత్తి,
కత్తి, మూత, ఏంటి
ఓకే. నీళ్ళు లేనట్లా మరి కోసుకొని తినేలేవు దాన్ని.
కోయనికే
ఎట్లా తింటావు అట్లే?
కోడిగుడ్డు బాండనే.
ఉల్లిగడ్డ ఇంత, మరి బజ్జి ఇంత, ఇంత కారం ఇంత, అల్లం కొత్తిమీర ఇంత, ఓ పర ఓ పర తింటావా?
అవురా రా రా.
సో మొత్తానికి వచ్చి మొదటిసారి అయితే కోడు ఎగ్ బాండ్ అయితే చూద్దామండి మరి. వా, రెండు ఎగ్ బాండలు, రెండు మరి రెండు వంకాయ బోండలు చేసుకొని అబ్బా తినాలి మరి, తింటేనే లెక్క.
రెండు వంకాయ బోండాలు
ఇది ఇది సో ఎట్లా సురేఖ, బాగుంటుంది కదా.
బాగుండాయి.
ఇప్పుడు మనం ఇంకా ఇట్లా కోసేద్దాం, చూసుకో ఎప్పుడన్నా కానీ. ఇట్లా ఇట్లా కోసేసుకొని మనం ఇట్లా అనుకున్నలా చూడు, ఇట్లా మసాలా చూడి కనపడతా కదా.
అబ్బా కనిపిస్తుంది కనిపిస్తుంది.
తినాలా, మనస్ఫూర్తిగా తినాలా, సంతృప్తికి తినాలా అది. అయ్యో, ఎగ్ బోండా రాయలసీమ స్పెషల్ ఇది. ఇప్పుడు తెలుస్తుంది రాయలసీమ స్పెషల్ అంటే ఏమో అనేది. ఓకే అండి, సరే సరే అక్క, సరిపోయింది కదా. సో ఇంకా కత్తి పక్కన పెట్టేద్దామండి. దీంట్లోకి ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. దీంట్లోకైనా కాసిన్నే, మరి దీంట్లోకైనా కాసిన్నే వంకాయ బోండా. చూడి నీళ్ళు రుచుకునద్దు.
మమ్మ దీంట్లో కారం వేద్దు, దీంట్లోకి వద్దు దండిగానే.
ఏమి ఏం లేదులే. సో మనం అయితే ఇంకా కోడిగుడ్డు మనకి రాయలసీమ స్పెషల్ కాబట్టి మనం దీంట్లోకి మసాలా ఎక్కువ వేసుకున్నాం మరి.
ఓకే, నెక్స్ట్ కొత్తిమీర అది. ఓకే, సో ఇది మరి ఎట్లా అరేంజ్మెంట్ చేసిన?
దీంట్లో నిమ్మకాయ అంటే బాగుంటుంది.
నిమ్మకాయ లేని నిమ్మకాయని ఇంటికి అంత అవసరాలు సురేఖ, ఎందుకంటే నిమ్మకాయ మన ఊర్లో ఈ టైంలో దొరకదు.
అదే కదా,
సాయంత్రం 5 గంటల నుంచి అయితే దొరుకుతాయి అనమాట. ఏమిటంటే ఆ సమయంలోనే మనకి అంగడీలు తెరిచేది. సో ఓకేనా, ఫస్ట్ నువ్వు టేస్ట్ చేయి ఎట్లుంటుందో నువ్వు తిను.
వాళ్ళమ్మా, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తల్లి, వాళ్ళ అమ్మాయి, నాన్న అంతంత కారం వేసావు నాన్న తింది తల్లి, నువ్వే తినప్పాయి.
ఏమి
బాగుండాలి.
మరి
ఏమంటే తలలు కనిపించవు కింద.
తల్లు మనం ఇటు పట్టుకున్నా.
అక్క
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నల్లిట మా ఎగ్ బాండా వంకాయ బాండా ఎట్లుండని ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇప్పుడు నుంచి ఇంకా, అంతే కదా సురేఖ? సో ఫ్రెండ్స్, మరి వంకాయ బాండ మీకు నచ్చేది మరి? మాకైతే తెగ నచ్చేసేదబ్బా. ఎందుకంటే ఇంకా నువ్వు చూస్తున్నాగానే ఇల్లు ఊరుతుంది. సురేఖ ఫస్ట్ నువ్వు తిని సురేఖ, తినాలి సురేఖ, ఫస్ట్ నువ్వు తినాలి సురేఖ, నువ్వు తినాలా?
నన్ను లేదు వల్ల నాని వల్ల నువ్వు వల్ల నువ్వు అంత కారం వేసావు నాకు చేత కట్టలేదు.
లేదు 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 సురేఖ, నువ్వు తినాలా, నువ్వు తినాలా, ఫస్ట్ తినాలి.
ఊకో
ఊకలేదు కాకలేదు పట్టు
నన్ను వల్ల
లే పట్టు, చక్కని చక్కని తినాలా, చక్కని కోరుకున్నాను నువ్వు అట్లా అది.
వల్ల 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 వల్ల
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా
ఇట్లా అయితే తింటాను.
బాగా సూపర్ సూపర్. సురేఖ అన్నట్టు ఒక నిమ్మకాయ కూడా సరిపోయింటే లెవెల్ అయిపోతుంది. ఇప్పుడు వంకాయ బాండ తిని చూస్తా ఫ్రెండ్స్గా, వంకాయ బాండ నువ్వు తిని సురేఖ,
వల్ల నువ్వే తింటున్నాను వల్ల.
నీ ఇష్టంలే.
మర్చిపోతున్నానండి అను. అబ్బాబ్బాబ్బాబ్బా
అట్టాంటివి ఏం మాటలు రావు, ఇంకా ఊకి తినాలా, ఏం అవసరం లేదు.
గొల్లిల్లన్న తాగు
అస్సలు వంకాయ పని ఉడికేదే.
కదా మరి ఎంతసేపు ఉడికిస్తుంది.
సూపర్ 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 ఫ్రెండ్స్, మరి బా అస్సలు హోటల్ స్టైల్లో ఉండదు.
పట్టు సురేఖ, కోడిగుడ్డు బాండ. ఈ ఒక పార కోడిగుడ్డు బాండ తీసినాం.
నువ్వు తిన్నాను చల్లింటాను.
దీంట్లో ఉల్లిపాయలు నంచుకుంటే అమ్మమ్మమ్మమ్మ ఏం మామూలుగా లేదు. ఉల్లిగడ్డలు వేసుకుంటాను కొన్ని.
తీసుకో.
ఉల్లిగడ్డలు కొత్తిమీర మీద చూడు, నన్ను తినేది ఇప్పుడు. అంత టేస్ట్ ఉంటుంది వంకాయ బాండ. అసలు అబ్బాబాబాబాబా, ఈ మధ్యలోనే నేను హోటల్లో కూడా తినలేదప్ప ఇంత టేస్ట్ గల వంకాయ బాండ, కోడిగుడ్డు బాండ అంత సూపర్ సూపర్ చేసింది సురేఖ. కాకపోతే నేను చెప్పినట్లు విని దానికి ఇంత బాగా చేసాను. మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరి మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు
అంతవరకు బాయ్ బాయ్ బాయ్.
బాయ్.